నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి పి మూడు వందల తొంభై ఆరు అండి, పి త్రీ నైంటీ సిక్స్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క property east facing apartment flat చూడబోతున్నాం అండి. మనం లోపలికి వెళ్తున్నాం. ఇదే ఇందులో eleven twenty seven S F T తూర్పు ఫేసింగ్ పదకొండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ గల two B H K double bedroom hall kitchen కలిగిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. దీనికి కార్ పార్కింగ్ ఉందండి, బైక్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి, జెనరేటర్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ మెయిన్ రోడ్ వచ్చి నలభై అడుగులు వెడల్పు రోడ్ అండి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు మనం సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఈ ఏరియా అది చాలా అఫీషియల్గా ఉంది, చాలా నీట్గా కట్టారండి ఈ బిల్డింగు. దీనికి UDS వచ్చి ముప్పై ఏడు చదరపు గజాలు ఇస్తున్నారు. దీని రేటు నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. ఇది ఉన్న ఏరియా వచ్చి రాజరాజేశ్వరి గుడి కొంతమూరు వెళ్ళే దారిలో వస్తుందండి, స్టార్టింగ్లోనే ఉంది. దీని ధర నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాను, సంప్రదించండి. చూస్తున్న వారు లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్ బెల్ నొక్కండి. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ని చూస్తున్నామండి. మీకు బెడ్రూమ్లో సరౌండింగ్ చూపిస్తున్నాను. మంచి వెంటిలేషన్ ఉందండి, మీకు ఫుల్ ఎయిర్ వస్తుందండి. వెంటిలేషన్ అది బాగుంది. మెయిన్ రోడ్ నుంచి నూట యాభై మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఇది ఈ ఫ్లాట్స్కి. బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చామండి. మళ్ళీ మనం కిచెన్ కమ్ డైనింగ్ చూసుకుంటూ ఇక్కడ కిచెన్ ఇచ్చారండి, ఇక్కడ డైనింగ్ వస్తుంది. మళ్ళా ఇదొక బెడ్రూమ్ అండి, ఇది హాలు. ఇప్పుడు ఈ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం. దేనికి దానికి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. ఇప్పుడు మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను.
మొత్తం ఇది ఒక వాష్రూమ్ అండి. రెండు కూడా వెస్ట్రన్ కమ్అవుట్ వేశారండి. సీలింగ్లు అన్నీ చేసేస్తున్నాయి. మళ్ళా మనం ఇది డైనింగ్ వస్తుందండి మనకి. ఇక్కడ హాలు. ఇప్పుడు కిచెన్లోకి మనం ఎంటర్ అయ్యామండి. కిచెన్ ప్లాట్ఫామ్ అది చూపిస్తున్నాను మీకు. కిచెన్లో చూస్తున్నామండి మనం. మొత్తం సరౌండింగ్ అది చూపిస్తున్నాను మీకు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఇది వర్క్ అవుతుంది, అందుకోసం ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉన్న మూలాన పెయింట్స్ అవి అవుతున్నాయండి. ఈ మధ్య నేను చూశానండి వీడియోలోని, ఒక మీడియేటర్ అయితే మొత్తం భయపెట్టేస్తున్నాడండి అందరినీ. నాకు అంతా తెలుసు, మిగతా వాళ్ళకి ఏం తెలియదని. కానీ ఏ మీడియేటర్కి ఏమీ తెలియదండి పూర్తిగాను. కాబట్టి ఏ మీడియేటర్ మాట మీరు వినక్కర్లేదు. మీరు ప్రాపర్టీ కొనుక్కున్నప్పుడు ఆ మీడియేటర్ దగ్గర పరిచయం చేసిన వెంటనే మీరు రికార్డ్ అంతా తీసుకొని, బ్యాంక్ ప్యానల్ లాయర్ ఉంటారు కదండి, ఆ లీగల్ అడ్వైస్ తీసుకొని ఆ లాయర్ దగ్గర, అలాగే ఫీల్డ్ వర్క్ చూసుకొని, సర్వే అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని చెక్ చేసుకొని అప్పుడు అగ్రిమెంట్కి వెళ్ళి ఆ తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకోండి. ఈ లోపల ఈ మీడియేటర్ మాట వినక్కర్లేదండి.